సో అందరికీ నమస్కారం. ఆ, మనకి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఆ, కాశీబుగ్గ సబ్ డివిజన్లో ఆ, కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రీసెంట్గా ఒక టూ వీక్స్ ముందు ఆ, ఒక త్రీ అఫెన్సెస్ కంటిన్యూస్గా అక్కడ ప్రాపర్టీ అఫెన్సెస్ జరగడం ఆ, అవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి మనకు crime number ninety by twenty twenty five, ninety one by twenty twenty five, ninety two by twenty twenty five. So ఈ మూడు కేసెస్ కాశీబుగ్గ పిఎస్ లిమిట్స్లో మనము రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ, దానికి సంబంధించి ఈరోజు మనం ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళు యాక్చువల్గా మనకి ఇంటర్ స్టేట్ గ్యాంగ్, అంటే వాళ్ళు ఆ, ఒక ఆంధ్రాలోనే కాదు, ఆ, మిగిలిన స్టేట్స్లో కూడా వీళ్ళు దొంగతనాలు చేసి ఉన్నారు. సో ఇందులో ఏ వన్ ఎవరైతే నూర్ హసన్ అని ఉన్నారో, ఈయనది ఉత్తరాఖండ్ స్టేట్ డెహ్రాడూన్. సో ఇతను యాక్చువల్గా రెండు వేల ఒకటి నుంచి ఈయనకు అలవాటు దొంగతనాలు చేయడం అన్నది. సో ఆల్రెడీ ఇంతకుముందు అరెస్ట్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చారు. సో రెండు వేల ఒకటిలో ఈయన ఫస్ట్ టైం అరెస్ట్ అయ్యి అక్కడ మనకి ఆ, డెహ్రాడూన్కి సంబంధించిన షేర్ మహమ్మద్ అని ఒక గ్యాంగ్ ఉంటుంది. సో ఆ గ్యాంగ్ మెంబర్స్ మొత్తం ఎయిటీన్ మెంబర్స్ ఉంటారు. అందులో ఈయన ఒక మెంబర్. ఈయన కాకుండా ఆ, మనకి A two Irfan Ahmed, A three Abdul Gafoor. So వీళ్ళిద్దరూ వచ్చి మనకి ఆ, ఛత్తీస్గఢ్ రాయ్పూర్ సిటీకి సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళ ముగ్గురికి పరిచయం వచ్చి మనకి ఆ, రాయ్పూర్ జైల్లో అయింది. సో ఎప్పుడైతే అక్కడ అరెస్ట్ అయ్యారో, సో ఈ గ్యాంగ్ ముగ్గురు కలిపి ఇప్పటి వరకు టోటల్గా నూట నలభై అఫెన్సెస్ చేశారు. మొత్తం మనకి ఉత్తరాఖండ్ కావచ్చు, రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ అండ్ ఆంధ్రప్రదేశ్. సో ఈ స్టేట్స్లో కలిపి టోటల్గా ఇప్పటి వరకు ఐడెంటిఫైడ్ కేసెస్ వన్ ఫార్టీ ఉన్నాయి. అందులో వాళ్ళు ముప్పై రెండు కేసులు ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు. సో రిమైనింగ్ కేసెస్లో ఇప్పుడు అరెస్ట్ అవుతున్నారు. సో మనకి మిగతా స్టేట్స్ కూడా అది కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఇప్పుడు మన శ్రీకాకుళం వరకు సంబంధించి వీళ్ళు టోటల్గా పద్నాలుగు అఫెన్సెస్లో ఏదైతే అఫెన్స్ చేశారో, అంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో ఒక అఫెన్స్, రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది అఫెన్సెస్, రెండు వేల ఇరవై ఐదులో నాలుగు అఫెన్సెస్ చేశారు వీళ్ళు. సో దానికి సంబంధించి మనం ప్రాపర్టీ రికవరీ.